Hi everyone, hair pack ఒకటి చెప్తున్నానండి, ఉపయోగపడేది మీ అందరికీ. నైట్ అంతా మెంతులు, కొద్దిగా బియ్యం, టీ పొడి ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. దాంట్లోనే మూడు లవంగాలు కూడా తీసుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసేసాను. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా మందార ఆకులు, మందార పువ్వులు, ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని కూడా మిక్సీలో వేసేసాను అనమాట. మిక్సీలో వేసేసి ఆనియన్స్ అవి కూడా వేసేసుకున్నాను ఒకేసారి. వీటన్నిటిని పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. మెత్తగా పేస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, చూసిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. దానికి సరిపడా వాటర్ ఉండిద్ది కాబట్టి ఇంకో వాటర్ పోయిన అవసరం లేదు. దీన్ని ఒక కప్పులో తీసేసుకున్నాను. తీసేసుకొని దీంట్లోకి కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేయాలన్నమాట. పెరుగు కొద్దిగా వేసుకొని, నాకు అయితే ఇంట్లో లేదని ప్యాకెట్ తెప్పించాను. అది కొంచెం చూసారు కదా, సగం పెరుగు వేసుకున్నాను. దాన్ని కూడా మెత్తగా పేస్ట్ లాగా వేసేసుకోవాలి, కలుపుకోవాలి. కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే స్టెల్లాకి నాకు రావాలి కదా అని. దాని హెయిర్ కొంచెం పొడుగు ఉండిద్ది కాబట్టి కొంచెం ఎక్కువ కావాలని తీసుకున్నాను. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్. మీ అందరి కోసం ఒక హెయిర్ ప్యాక్ అండి. రాత్రి అంతా నానబెట్టుకున్నాను మెంతులు, రైస్ కొద్దిగా, దాంట్లోకి కరివేపాకు కూడా వేసాను. మిక్సీ జార్లో తీసుకున్నాను అనమాట ఎంత. అలాగే చూసారు కదా, మొత్తం నానబెట్టుకొని, అలాగే మందార ఆకులు, మందార పువ్వులు, ఆనియన్స్ రెండు కట్ చేసి తీసుకున్నాను. చూపించిన విధంగా ఈ అన్నిటిని పేస్ట్ చేసుకోవాలండి. చూసారా, మిక్సీ జార్లో ఆనియన్స్, మందార ఆకులు అన్నీ వేసి మిక్ గ్రైండర్ చేసేసుకున్నాను. పేస్ట్ లాగా మెత్తగా పట్టేసి దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని గిన్నె కప్పు గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. చూపించిన విధంగా దాంట్లోకి ఒక కొద్దిగా ఒక నాలుగైదు స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు కూడా మిక్సీ మూత కూడా ఉంటే తీసేసాను మొత్తం. చూసారుగా, పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. విడిగా పెరుగు లేకపోతే దాన్ని ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా దాన్ని కూడా కలిపేసాను. ఇది హెయిర్కి పెట్టుకుంటే చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మేము ఫస్ట్ పెట్టుకున్న తర్వాత ఇది రెండోసారి మేము పెట్టుకోవడము. కొంచెం ఎక్కువే కలుపుకున్నాను, ఎందుకంటే స్టెల్లా కొంచెం హెయిర్ కొంచెం పెద్దది కాబట్టి కొంచెం తీసుకున్నాను ఎక్కువ. ఇంకా పెట్టేసుకుంటున్నాం. చూసారా, చూపించిన విధంగా స్టెల్లా నాకు పెడుతుంది హెయిర్కి. అలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జుట్టు ఊడడం చాలా తగ్గుతుంది ఫ్రెండ్స్. నిజంగా మేము ట్రై చేసిన తర్వాతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. లాస్ట్ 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 వీక్ మేము చేసాము, ఉపయోగపడింది. అలాగే ఇప్పుడు మళ్ళీ చేసాము. వారం వారం పెట్టుకుంటే ఇలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో అంతా న్యాచురలే కదండి, అందుకని ఏమి ఎటువంటి జుట్టు ఊడడం కానీ ఏమీ జరగదు. బాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి.
నిజంగా నాకు ఇంకో కూతురు ఉంటే దాన్ని కూడా నా అల్లుడికే ఇచ్చి చేసేవాడినమ్మా. నా అల్లుడు చాలా మంచోడమ్మా, బంగారం.
గుండె గుండెలో చిరుగాలై వస్తున్నా, నిన్ను కౌగిల్లో
<laughs>